ఓ సామాన్యురాలిగా ఫిలిం ఇండస్ట్రీలోకి ఎంటర్ అయి పాన్ ఇండియా లెవెల్లో సెలబ్రిటీగా మారిపోయిన నటి సమంత అప్పుడెప్పుడో ఒకసారి కాలేయ శుద్ధికి ఇది చికిత్స అంటూ మాట్లాడి ఓ ప్రముఖ వైద్యుడి చేత చివాట్లు పెట్టించుకుంది. తాజాగా వైరల్ ఇన్ఫెక్షన్కు ఓ విచిత్రమైన చిట్కా చెప్పి మళ్లీ అదే పరిస్థితిలో చిక్కుకుంది. ఇంతకీ లేటెస్ట్గా సమంత మేడం ప్రజలకు ఏం సందేశం ఇచ్చింది,
Master Minds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
అదెందుకు విమర్శల పాలైంది? Have a look. అటు వృత్తిపరంగా ఇటు వ్యక్తిగతంగా ఎన్ని కష్టాలు పడుతున్నా చక్కటి చిరునవ్వుతో కలకల్లాడుతూ జనం ముందుకొచ్చే సమంత అప్పుడప్పుడు జనానికి ఉపయోగపడే కొన్ని జీవిత సత్యాలను తన ట్వీట్ల ద్వారా, క్వైట్స్ ద్వారా ఇంటరాక్ట్ అవుతూ ఉంటుంది. తన అభిమానులకు, తనను ఇష్టపడే ప్రజలకు అనుభవం ద్వారా నేర్చుకున్న విషయాలను నిర్మోహమాటంగా తెలియజేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఆరోగ్య సూత్రాల్ని కూడా బయటపెడుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే కొంతకాలం కిందట కాలేయ శుద్ధి చేసుకోవటం ఎలా అన్న అంశం మీద ఆమె ఇచ్చిన సందేశంలో ఏదో తేడా కొట్టింది. దాన్ని చూసిన ఓ సీనియర్ డాక్టర్ వెంటనే స్పందించారు. ఆమె చెప్పిన సూత్రం పాటిస్తే కాలేయం శుద్ధి మాట అటుంచి ప్రాణం పోవటం ఖాయమంటూ అసహనం వ్యక్తం చేశారు. అంత సెలబ్రిటీ స్థాయిలో ఉండి అలాంటి వక్ర భాష్యాలు వద్దంటూ రిక్వెస్ట్ కూడా చేసేశారు. ఆ చర్చ అప్పట్లో పెద్దగా వైరల్ అయింది. కానీ అటు తర్వాత అందరూ మర్చిపోయారు. అయితే తాజాగా సమంత మేడం వైరల్ ఇన్ఫెక్షన్ను ఈజీగా పారద్రోలటం ఎలా అన్న దాని మీద సోషల్ మీడియా ద్వారా ఓ సందేశాన్ని ఇచ్చింది. మీరెప్పుడైనా వైరల్ ఇన్ఫెక్షన్ల బారిన పడితే ఏం కంగారు పడద్దు. ఎంచక్కా హైడ్రోజన్ పెరాక్సైడ్ను నీళ్లలో వేసి అవి రెండూ కలిపిన తర్వాత వచ్చే గాలిని కాసేపు పీలిస్తే ఇన్ఫెక్షన్ పరారంటూ చెప్పుకొచ్చింది. అయితే ఈ సందేశాన్ని చూసిన శామ్ మీద ఓ అబ్బీ ఫిలిప్స్ అనే ఓ లివర్ స్పెషలిస్ట్ కాస్తంత సీరియస్గానే రియాక్ట్ అయ్యారు. ఏకంగా అదో బుద్ధి తక్కువ పనంటూ కొట్టిపారేశారు. The Asthma and Allergy Foundation అనే ఓ అమెరికా వైద్య సంస్థ హైడ్రోజన్ పెరాక్సైడ్ పీల్చడం అన్నది ఆరోగ్యానికి ప్రమాదకరమని గతంలోనే హెచ్చరించిన సంగతిని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. అసలు హైడ్రోజన్ పెరాక్సైడ్ ఒక అస్థిరమైనటువంటి రసాయనం. ఇది నీరు ఆక్సిజన్గా మారుతుంది. ఆ క్రమంలో ఆక్సిజన్ అణువులుగా మారే ముందు పరమాణువు స్థితిలో ఉన్నప్పుడు ప్రీ రాడికల్స్ లాగా పనిచేస్తాయి. అప్పటికే వైరస్ వలన దెబ్బతిన్న ఊపిరితిత్తుల లోపలి పలుచని పొరల మీద దాడి చేస్తాయి. ఆ క్రమంలో నిమోనియా గానీ ఏక్యురేట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్కు గానీ దారితీసేలాగా చేస్తాయి. ఈ రెండోది గాని వస్తే డైరెక్ట్గా కాటికి పోవాల్సిందేనంటూ తేల్చి చెప్పేశాడు. ఎప్పుడైతే ఈ డాక్టర్ గారు ఈ స్టేట్మెంట్ ఇచ్చారో దాని మీద పెద్ద చర్చ మొదలైంది.
ఎవరు చెప్పే దాంట్లో ఎంత నిజమున్నదన్నది తెలియదు, కానీ ఈ పరిణామంపై స్పందించిన కొందరు వైద్యులు ఒక పెద్ద సెలబ్రిటీ స్థాయిలో ఉండే సమంత లాంటి వారు ఆరోగ్యపరంగా ఏదైనా ఓ సందేశం ఇచ్చే ముందు ఆయా రంగాల్లో స్పెషలిస్టులని కూడా కాస్తంత సంప్రదిస్తే మంచిది అంటూ చెప్పుకొచ్చారు. ఇలాంటి చిట్కా వైద్యాలకు పోయి ప్రాణాలు కోల్పోయిన పరిస్థితుల్ని వారు గుర్తు చేశారు. మరికొందరైతే ఇలాంటి అడ్డగోలు స్టేట్మెంట్లు ఇచ్చేవారి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటే తప్ప దుష్ప్రచారాలు ఆగవంటూ ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఏదేమైనా ఎంచక్క సినిమాల గురించి, షూటింగ్ విశేషాల గురించి మాట్లాడటం పక్కన పెట్టి ఆరోగ్య సంబంధమైన విషయాల్లో వేలు పెట్టి దారినపోయే దరిద్రాన్ని ఇంటిదాకా తెచ్చుకోవటం మంచిదేనంటావా సమంత మేడం అంటూ కామెంట్లు కూడా చేసేశారు. మరి మేడం గారు వీరి సలహాలను సానుకూలంగా తీసుకుంటారా, లేదంటే తగ్గేదిలే అంటూ ముందుకు పోతారా అన్నదానికి మాత్రం సమాధానం దొరుకుతుందా? ఇక్కడ చివరగా ఒక విషయం మాత్రం చెప్పుకోవాలి. ఎంత బిజీలో ఉన్నా సమంత మేడం పనులన్నీ కాస్త పక్కన పెట్టి సమాజం కోసం చెప్పే విషయాల్లో కొన్ని మాత్రం శబాష్ అనిపించుకున్నవి కూడా ఉన్నాయండోయ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.